నేను చెప్పే ఈ అప్డేట్ విని మీరు షాకే షేక్ అయిపోవాల్సిందే, ఈసారి ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనేది. చాలామంది అనుకుంటున్నారు ఒకళ్ళు అని చెప్పేసి, కానీ అయ్యింది ఇంకొకళ్ళు. వాళ్ళు ఎవరో తెలుసుకుందాం అనుకుంటున్నారా? మరి తెలుసుకునే ముందు నా ఛానల్ అయినా it's me Manjula like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ మాత్రం అస్సలు చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది కొంచెం గ్రోత్ అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. పక్కనే హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి ప్లీజ్. ఈ వీడియోకి మినిమం మినిమం హండ్రెడ్ లైక్స్ అయినా వస్తాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలిమినేషన్ అయింది ఎవరు? ఫస్ట్ సంజన గారు. సంజన గారు ఈ వీక్ చాలా వరకు నెగిటివ్గానే ఉన్నారు, పాజిటివ్ అనేది చాలా తక్కువ. నాగ్ సార్ కూడా సంజన గారికి చాలా పెద్దగా సీరియస్గా అయ్యే వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి తెలుస్తుంది. తర్వాత ఏమి ఇచ్చారు ఏంటనేది నెక్స్ట్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. సంజన గారు నెగిటివ్నెస్ ఉన్న ఆవిడకి పిఆర్ టీమ్ అనేది ఉన్నది. ప్లస్ ఫస్ట్ సెకండ్ వీక్లో ఆవిడ కొంచెం గెయిన్ చేసుకున్నారు కదా పాజిటివ్నెస్, దానివల్ల అయితే ఆవిడకి ఓటింగ్ అయితే బాగానే పడుతుంది. ఆవిడైతే ఈసారి సేఫ్ అయిపోయారు. నెక్స్ట్ సెకండ్ ఎవరయ్యారు అని అంటే సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు తెలుసా? ఫ్లోరా గారు. ఫ్లోరా గారికి ఎలా ఓటింగ్ పడుతుంది ఏమిటి అని అంటే, యాక్చువల్ అంటే సెలబ్రిటీస్ ఉన్నారు కదండి, సెలబ్రిటీస్ ఎవరైతే నామినేషన్ లేరో వాళ్ళ ఓటింగ్ అనేది స్ప్లిట్ చేసి ఫ్లోరా గారికి అయితే వేస్తున్నారు. అందుకే ఫ్లోరా గారికి సేఫ్ అయిపోయారు, ఆవిడకి కూడా బాగానే వచ్చింది. యాక్చువల్లీ ఫ్లోరా గారు ఈసారి అయితే బాగానే ఆడారు, కొంచెం అంటే ఆట ఆట ఆడారు. కానీ ఒకటేంటంటే కొంచెం బానిసలాగా ప్రతి వాళ్ళ పని చేయడం అదైతే కొంతమందికి నచ్చటం లేదు. బట్ ఇక్కడ ఓట్స్ అనేవి షేరింగ్ అయితే అవుతున్నాయి. అందుకనే ఫ్లోరా గారు అయితే ఈసారి సేఫ్ అయిపోయారు. ఎప్పుడో ఎలిమినేట్ అయ్యే ఆవిడ చూడండి ఈ వీక్ కూడా ఆవిడ సేఫ్ అయిపోయారు. నెక్స్ట్ ఇంకెవరంటే రీతు. రీతు చౌదరి కూడా సేఫ్ అయిపోయారు. ఎందుకంటే రీతు చౌదరి ఆడే విధానము చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆవిడ అటు ఇటు చూసుకోరు, టాస్క్ ఇస్తే మాత్రం కింద పడే పై ఎక్కడ దెబ్బలు తగులుతాయి ఏమంటాయి ఏమని చెప్పి ఉండదు, నోటుకు కూడా ఫిల్టర్ ఉండదు, ఏం కావాలంటే అవి మాట్లాడేస్తూ ఉంటారు. రీతు చౌదరికి బయట ఏం జరుగుతున్నది అనేది మనందరికీ తెలిసే, కానీ బిగ్ బాస్ ప్రజలు ఏం చేస్తారంటే బిగ్ బాస్ హౌస్లో ప్రజెంట్గా ఏం జరుగుతుందో అది చూసి ఓటింగ్ అనేది వేస్తారు కనుక రీతు చౌదరి కూడా సేఫ్ అయిపోయారు. నెక్స్ట్ ఇంకెవరు? దివ్యానికేతన్. దివ్యానికేతన్ కూడా చాలా తెలివిగా ఏంటంటే వచ్చిన వెంటనే భరణి గారిని పట్టుకున్నారు. భరణి గారు ఈసారి నామినేషన్లో లేరు. హండ్రెడ్ వన్ పర్సెంట్ ఏంటంటే భరణి గారి ఓటింగ్ అయితే దివ్యానికేతన్కి పడుతుంది, దీంట్లో ఎటువంటి సందేహము లేదు. అందుకనే దివ్యానికేతన్ కూడా సేఫ్ అయిపోయారు. ఇంకా మిగిలినది ఎవరండి? శ్రీజ అండ్ హరీష్ గారు. శ్రీజకి చాలా ఓటింగ్ ఉంటుందేమో అని అనుకున్నాను. యాక్చువల్లీ ఎవరు మన కామనర్స్లో ఏంటంటే కామనర్స్ ఎవరైనా వెళ్ళిపోయినా, ఎవరైనా వాళ్ళు నామినేషన్లో లేకపోయినా వాళ్ళ ఓటింగ్ అనేది స్ప్లిట్ అవ్వట్లేదు. ఎవరి కన్ ఎవరి కంటెస్టెంట్స్ వాళ్ళు ఉంటే వాళ్ళకే వేసుకుంటున్నారు కానీ ఇంకొకరికి వేయటం లేదు. కానీ నిన్న ఎపిసోడు కళ్యాణం శ్రీజ ఉన్న బాండింగ్ చూసి కళ్యాణ ఓటింగ్ అనేది కొంచెం వరకు శ్రీజకి షేర్ అయి ఉంటుందనే అనిపిస్తుంది. శ్రీజ హరీష్ కన్నా కొంచెం ఎక్కువ ఓటింగ్తోనే ఉన్నది, కానీ డేంజర్ జోన్లో ఉన్నది మాత్రం శ్రీజ హరీష్ మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈసారి ఎలిమినేట్ అయినది ఎవరు గెస్ చేస్తారా? హరీష్ గారండి. హరీష్ గారు యాక్చువల్లీ ఏంటంటే చేయికి దెబ్బ తగిలింది, కాలుకి దగ దెబ్బ తగిలింది అని చెప్పేసి ఈ వీక్ ఎంత ఫిజికల్ టాస్కో కదా, ఈ టాస్క్లో ఆయన ఆడుంటే మంచి ఎలివేట్ అయ్యేవారు. కానీ నొప్పిగా ఉన్నదని చెప్పేసి కూర్చోవడము, ఆయన ఆడకపోవడము, తర్వాత ఎవరైనా ఆయన్ని నామినేట్ చేస్తే ఇంక అదే పట్టుకొని ఉండడము, ఇవి నచ్చలేదు. అందులో సంజన గారు అన్నారు కదా, ఈసారి హరీష్ గారు ఎలాగైనా వెళ్ళిపోతారని చెప్పేసి. ఈసారి హరీష్ గారు వెళ్ళిపోయారు, ఎలిమినేట్ అయిపోతే సంజన ఏమంటుందో తెలుసా? నేను చెప్పాను కదా హరీష్ గారు వెళ్ళిపోతారు, నాతో ఎవరైనా పెట్టుకుంటే వెళ్ళిపోతారు అని చెప్పేసి ఇంకొంచెం ధీమాగా ఉంటుంది సంజన. ఎందుకంటే నిన్న హరీష్ గారు అన్నారు కదా, ఎక్స్ మళ్ళీ దొంగతనం చేసి తింటుంటే నువ్వు ఇది క్యూట్నెస్ కాదు శాడిజం అన్నారు. తర్వాత ఏమన్నారంటే ఈ ప్లేస్లో మా మదర్ ఉండ నేను పంపించేస్తానని అన్నారు కదా, అందుకని చెప్పేసి చూసావా నాకు కౌంటర్ వేసాడు, ఇప్పుడు అతనే వెళ్ళిపోయాడు అని అంటే మిగతా వాళ్ళు కూడా సంజనాకి ఎంతో క్రేజ్ ఉంది బయట అని చెప్పేసి ఇంకొంచెం భయపడతారేమో, మనం చూడాలి. ఇది మాట. ఈసారి హరి హరిత హరీష్ గారు హరిత దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇది hundred percent hundred ninety nine point nine percent మాత్రం కరెక్టేనండి ఇన్ఫర్మేషన్. హరిత హరీష్ అయితే ఎలిమినేట్ అయిపోయారు. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ హైప్ అనే బటన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.